గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. రెడ్ జోన్ లో రాష్ట్రం, పదకొండు జిల్లాల్లో నలభై ఆరు డిగ్రీలకు పైగా టెంపరేచర్లు. మూడు రోజుల పాటు పన్నెండు జిల్లాలకు రెడ్ అలర్ట్. తొమ్మిది జిల్లాల్లో నలభై నలభై ఐదుకు పైగా, ఏడు జిల్లాల్లో నలభై నాలుగు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత. మే నెల వాతావరణ పరిస్థితులపై ఐఎండీ స్పెషల్ బులెటిన్. వడగాలులు తగ్గి టెంపరేచర్లు పెరిగే ఛాన్స్. వర్షపాతం సాధారణం కన్నా ఎక్కువగా ఉంటుందని వెల్లడి. రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు భారీగా నమోదవుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎండలు మండుతున్నాయి. రాత్రి తొమ్మిదైనా వేడి తగ్గడం లేదు. నిత్యం సాధారణం కన్నా ఎని ఏడెనిమిది డిగ్రీలు ఎక్కువగా టెంపరేచర్లు రికార్డ్ అవుతున్నాయి. ఇక్కడ రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు నలభై ఆరు డిగ్రీల పైనే నమోదవుతున్నాయి. రెడ్ జోన్ గా ప్రకటించినాయి కొన్ని ప్రాంతాలు. పదకొండు జిల్లాల్లో రెడ్ జోన్ వా వాతావరణ శాఖ గా క్రియేట్ చేసింది, రెడ్ జోన్గా ఏర్పాటు చేసింది. గెజెట్ కమిషన్ స్టేట్మెంట్లపై మోడీ అమిత్ షా వైఖరి ఏంది? రాజ్యాంగానికి యాభై ఏండ్లు పూర్తయింది, మార్పులు చేయాలనుకుంటున్నామని వాజ్పేయి హయాంలో జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్ను ఏర్పాటు చేశారని సీఎం రేవంత్ చెప్పారు. దీనిపై మోడీ అమిత్ షా వైఖరి ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. జస్టిస్ వెంకటాచలయ్య నివేదికను ఏం చేశారు? రెండు వేల పద్నాలుగు తర్వాత మీ మంత్రివర్గంలోని వాళ్ళు మొదలు పెడితే నాటి స్పీకర్ కూడా రిజర్వేషన్లు వద్దన్నారు. దీనిపై మీ విధానం ఏంది అని ఆయన ప్రశ్నించారు. వాజ్పేయి హయాంలో తీసుకొచ్చిన గెజిట్ నోటిఫికేషన్ను జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్ వివరాలను నేను ప్ర ప్రపంచం ముందు చర్చకు పెడుతున్నా. బీజేపీ తీరు దేశ ప్రజాస్వామిక మనుగడకే ప్రమాదం. ఇది నా కో ఇది నా కోసమో నా పార్టీ కోసమో చేస్తున్న వాదన కాదు. ఈ దేశంలోని వన్ నూట నలభై నాలుగు కోట్ల మంది ప్రజల కోసం పెడుతున్న పడుతున్న తాపత్రయం. రిజర్వేషన్ల రద్దు చేస్తే ఎస్సీ ఎస్టీ బీసీలకు వంద శాతం నష్టమే అని అన్నారు. బీజేపీ ఎజెండా రిజర్వేషన్ల రద్దు, రాజ్యాంగాన్ని మార్చేందుకు రెండు వేలలోనే గెజిట్ జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్. అందుకే అందుకే సీఎం రేవంత్ రెడ్డి రిజర్వేషన్లను ఎత్తివేయడమే ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతం. గోల్ గోల్వాల్కర్ నుంచి సుమిత్రా మహాజన్ దాకా అందరిది ఇదే మాట. సంఘ్ కార్యాచరణను అమలు చేస్తున్న బీజేపీ రెండు వేల ఇరవై ఐదు నాటికి రిజర్వేషన్లు రద్దే వాళ్ళ లక్ష్యం. అందుకే నాలుగు వందల ఎంపీ సీట్లు అడుగుతున్నారు. అదే క్రమంలో ఎనిమిది రాష్ట్రాల్లోని ప్రతిపక్ష ప్రభుత్వాల కూల్చివేత. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మండల కమిషన్కు వ్యతిరేకంగా కమండల్ కమండల్ యాత్ర. ఆధారాలు ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, అవాస్తవం అని బీజేపీ చెప్పగలదా? మోడీ కన్వర్టెడ్ బీసీ, ఆయనకు ఓ ఆయనకు బీసీలపై ప్రేమ లేదు. నిజాలు మాట్లాడుతున్నందుకే నాపై ఢిల్లీలో అక్రమ కేసులు, కేసులకు భయపడ. ఇది ఎస్సీ ఎస్టీ ఓబీసీలపై దాడి. బీజేపీకి ఓటేస్తే రిజర్వేషన్ల రద్దుకు సపోర్ట్ చేసినట్లే. రిజర్వేషన్లు ఉండాలన్నా వాటిని పెంచాలన్నా కాంగ్రెస్తోనే సాధ్యమని వెల్లడి.
రిజర్వేషన్లు రద్దు చే చేయాలన్నదే ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతమని, దాన్ని రెండు వేల ఇరవై ఐదు నాటికి అమలు చేయాల చేయాలన్నదే బీజేపీ టార్గెట్ అని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. వాళ్ళ కుట్రలను బయటపెట్టినందుకు తనపై అక్రమ కేసులు పెట్టి బెదిరించాలనుకుంటున్నారని, తాను భయపడే ప్రసక్తే లేదని చెప్పారు. ఇది తనపై దాడి కాదని ఎస్సీ ఎస్టీ బీసీలపై జరుగుతున్న దాడి అని తెలిపారు. బీజేపీకి వేసే ప్రతి ఓటు ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ల రద్దుకు సపోర్ట్ చేసినట్లేనని, రిజర్వేషన్లు ఉండాలన్నా వాటిని పెంచాలన్న కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాలని ప్రజలకు ఆయన సూచించారు. రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు రద్దు చేసేందుకు రెండు వేలలోనే వాజ్పేయి సర్కార్ జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్ను ఏర్పాటు చేసిందని తెలిపారు. నాలుగు వందల సి ఎంపీ సీట్లు బీజేపీ అడగడం వెనుక ఎనిమిది రాష్ట్రాల్లోని ప్రతిపక్ష పార్టీల ప్రభుత్వాలను ఆ పార్టీ కూల్ కూల్చడం వెనుక కూడా రిజర్వేషన్ల రద్దు అంశం దాగి ఉందని సీఎం అన్నారు. లోక్సభలో లోక్సభలో టూ లోక్సభలో టూ బై థర్డ్ మెజారిటీ వస్తే రాజ్యాంగాన్ని మార్చి గిరిజన్ రిజర్వేషన్లు రద్దు చేయడం ఈజీ అవుతుందని, ఆ తర్వాత యాభై శాతం రాష్ట్రాలు ఆమోదించే ఆమోదిస్తే చట్టంగా మారుతుందని, అందులో భాగంగానే అబ్కి బార్ ఫోర్ హండ్రెడ్ పార్ అనే నినాదం ఎత్తుకున్నారని, ఎనిమిది రాష్ట్రాల్లోని ప్రభుత్వాలను కూల్చి బీజేపీ ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తున్న చేసుకున్నారని ఫైర్ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి బుధవారం తన నివాసంలో మీడియా మీడియాతో మాట్లాడారు. రిజర్వేషన్ల రద్దుపై ఆర్ఎస్ఎస్ బీజేపీ నేతలు పలు సందర్భాల్లో చేసిన కామెంట్లు, క్లిప్పింగ్లు రెండు వేలలో అప్పటి వాజ్పేయి ప్రభుత్వం తెచ్చిన గెజిట్ను మీడియా ముందు ఉంచారు. ఆధారాలతోనే తాను మాట్లాడుతున్నానని, వీటిని తప్పని బీజేపీ నేతలు ఎందుకు చెప్పడం లేదని ఆయన నిలదీశారు. ఆర్ఎస్ఎస్ ఫిలాసఫర్ గోల్ గోల్వాల్కర్ నుంచి సుమిత్రా మహాజన్, అనంత్ కుమార్ హెగ్డే వరకు అందరూ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడి మాట్లాడారని తెలిపారు. ఇక్కడ C M Revanth Reddy B J P agenda రిజర్వేషన్ల రద్దు అని ముఖ్యంగా తెలియజేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతమే రిజర్వేషన్ల రద్దు, దాన్నే ఫాలో అవుతుంది బీజేపీ ఎజెండా లాగా మార్చుకుంది. ఈ బీజేపీకి ఓటు వేస్తే బీ బీసీ ఎస్సీ ఎస్టీ ఓబీసీల రిజర్వేషన్ల రద్దుకు ఓటు వేసినట్టే అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా రిజర్వేషన్లు కావాలనుకుంటే కాంగ్రెస్కు ఓటేయండి, రిజర్వేషన్లు వద్దు అనుకుంటే బీజేపీకి ఓటే ఓటేసుకోవచ్చు అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా ఆధారాలతో కొంచెం మాట్లాడుతున్నారు. ఇది జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్ వెంకటాచలయ్య కమిషన్ రెండు వేల సంవత్సరంలోనే బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అప్పుడు అప్పుడు ప్రధానిగా వాజ్పేయి కొనసాగుతున్నారు. రిజర్వేషన్ల రద్దుకు సంబంధించే ఆ కమిషన్ ఏర్పాటు చేసినట్టుగా ఇక్కడ ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఆధారాలు నా నా దగ్గర ఉన్నాయి, వీటికి సమాధానం చెప్పాలన్నట్టుగా బీజేపీని ఉద్దేశించి మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి. ఇక్కడ మన మోడీ గ్యారంటీ అంటే గ్యారంటీగా పూర్తయ్యే గ్యారంటీ, తెలంగాణ సంక్షేమ విజయాలు, ఇది మన మోడీ గ్యారంటీ. పదకొండు పాయింట్ ఐదు లక్షల మహిళలకు ఉజ్వల ద్వారా పొగను నుండి విముక్తి, నలభై లక్షల రైతులకు పెట్టుబడి సాయంతో తగ్గిన ఆర్థిక భారం, ఇరవై తొమ్మిది లక్షల కుటుంబాలకు ఆయుష్మాన్ భారత్ ద్వారా తగ్గిన వైద్య ఖర్చులు, ముప్పై ఒకటి లక్షల స్వచ్ఛ టాయిలెట్లతో సాకారమైన స్వచ్ఛ తెలంగాణ, పేదల ఆకలి తీర్చడానికి ఎనభై లక్షల కుటుంబాలకు ఉచిత రేషన్, యాభై తొమ్మిది లక్షల మంది యువతకు పరిశ్రమల స్థాపనకు ముద్ర రుణాల ద్వారా సాధికారత, తెలంగాణ సంక్షేమానికి మన మోడీ గ్యారంటీ, మరోసారి మన మోడీ సర్కార్కు మనం గ్యారంటీ. మే పదమూడున జరిగే ఎన్నికల్లో కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం. మరోసారి మన మోడీ సర్కార్. ఇక్కడ బీజేపీ అడ్వర్టైజ్మెంట్ ఇక్కడ వాళ్ళు పథకాలు రూపంలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఐదు తొమ్మిదవ తేదీల్లో రాష్ట్రంలో రాహుల్ టూర్, నిర్మల్, గద్వాల, కరీంనగర్, సరూర్ నగర్లో ప్రచారం. ఆరు ఏడవ తేదీల్లో ఎల్లారెడ్డి, తాండూర్, నర్సాపూర్, చేవెళ్లలో ప్రియాంక ప్రచారం. ఇక్కడ రాష్ట్రంలోకి రాహుల్, ప్రియాంక రాబోతున్నారు. ఇక్కడ ఐదు నుంచి ఐదో తొమ్మిదవ తేదీలలో రాహుల్ ప్రచార సభల్లో పాల్గొని ప్రచారం ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఆరు ఏడవ తేదీలలో ఇక్కడ వివిధ ప్రాంతాల్లో ప్రియాంక గాంధీ ప్రచారంలో పాల్గొనున్నట్లుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. సాయంత్రం ఆరు దాకా ఓటేయచ్చు, గంట టైం పెంచిన కేంద్ర ఎన్నికల సంఘం. ఎండ తీవ్రత, వడగాలుల కారణంగానే టైమింగ్లో మార్పు. రాజకీయ పార్టీల విజ్ఞప్తిపై ఈ సిఈసి సానుకూల స్పందన. రాష్ట్రంలో పోలింగ్ టైంను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ సిఈసి గంటపాటు పొడిగించింది. ఈ నెల పదమూడు ఈ నెల పదమూడున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు దాకా పోలింగ్ నిర్వహించనున్నట్టు బుధవారం ప్రకటించింది. ఎండ తీవ్రత, వడగాలుల కారణంగా పోలింగ్ టైంను గంటపాటు పెంచాలని రాజకీయ పార్టీలు, అభ్యర్థులు ఎన్నికల అధికారులను కోరారు. ఓటింగ్ శాతం కూడా పెరుగుతుందని తెలిపారు. పదిహేడు లోక్సభ స్థానాల్లో సాయంత్రం ఆరు దాకా పోలింగ్కు అనుమతించాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజుకు విజ్ఞప్తి చేశారు. దీనిపై స్పందించిన సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఎండ తీవ్రత, వడగాలుల ప్రభావాన్ని దృష్టిలో పెట్టుకుని సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ నిర్వహించాలని నోటిఫికేషన్ జారీ చేసింది. సాధారణంగా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహిస్తారు. పోలింగ్ టైం ముగి ముగియగానే అప్పటికే క్యూ లైన్లో నిల్చున్న వారిని మాత్రమే ఓటు వేయడానికి అనుమతిస్తారు. ఇక నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో మాత్రం సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ నిర్వహిస్తారు. ప్రస్తుతం ఎండలు దంచికొడుతున్నందున పోలింగ్ టైంను గంటసేపు పొడిగించారు. సికింద్రాబాద్లో అత్యధికంగా నలభై ఐదు మంది పోటీ, ఆదిలాబాద్లో అత్యల్పంగా బరిలో పన్నెండు మంది. సీఈఓ వికాస్ రాజ్ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాం. కాంగ్రెస్లోకి ఇంద్రకరణ్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా, కేసీఆర్కు రిజైన్ లెటర్. పాతబస్తీలో అమిత్ షా రోడ్ షో, ఫోటోలను ఫోటోలో ఎంపీ అభ్యర్థి మాధవీలత, కిషన్ రెడ్డి రజాకార్ల ప్రతినిధిని ఓడించాలి, ఎంఐఎం నుంచి హైదరాబాద్కు విముక్తి కల్పించాలి అమిత్ షా. ఈసారి ఎన్నికల్లో బీజేపీని గెలిపించాలని విజ్ఞప్తి. ఆ పార్టీ అభ్యర్థి మా మాధవీలతకు మద్దతుగా పాత బస్తీలో రోడ్ షో. ఇక్కడ ప్రచారంలో అమిత్ షా పాల్గొని ఇక్కడ ఓటు హైదరాబాద్లో మాధవ మాధవీలతను గెలిపించాలన్నట్టుగా అమిత్ షా ఇక్కడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ విధంగా పన్నెండు సీట్లు ఇస్తే హైదరాబాద్ను యూటీ కాని కానీయం, సిటీని సిటీని గుప్పెట్లో పెట్టుకోవాలని మోడీ కుట్ర చేస్తుండు కేటీఆర్. బీజేపీ మళ్ళీ గెలిస్తే సింగరేణిని అమ్మేస్తాడు, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఎత్తేస్తామని కుల్లా చెప్తున్నాడు. దోస్తులకు పద్నాలుగు లక్షల కోట్ల రుణమాఫీ చేసిండు, అబద్ధమని నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి రాని రాజీనామా చేస్తా. మేడే వేడుకల్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా మార్చే కుట్రలు జరుగుతున్నాయని B R S party working president K T R ఆరోపించారు. ఆ కుట్రలను అడ్డుకోవాలంటే పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలని అన్నారు. కేసీఆర్కు ఈసీ షాక్, నలభై ఎనిమిది గంటల పాటు ప్రచారంపై నిషేధం. కుక్కల కొడుకుల్లారా మాటలపై ఈసీ చర్యలు. ఆదేశాలు జారీ చేసిన E C principal secretary. B R S chief మాజీ సీఎం కేసీఆర్కు ఎన్నిక ఎన్నికల కమిషన్ షాక్ ఇచ్చింది. నలభై ఎనిమిది గంటల పాటు ఎన్నికల ప్రచారం చేయకుండా నిషేధం విధించింది. కాంగ్రెస్ నేతలపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని ఆ party senior leader Niranjan Reddy చేసిన ఫిర్యాదు మేరకు ఈసీ చర్యలు తీసుకున్నది. బుధవారం రాత్రి ఎనిమిది గంటల నుంచి నలభై ఎనిమిది గంటల పాటు ఈ నిషేధం వర్తిస్తుందని తెలిపింది. శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల వరకు బహిరంగ సభలు, ర్యాలీలు, ఇంటర్వ్యూలు, మీడియాతో మాట్లాడరాదని E C principal secretary E C principal secretary secretary Mallai Mallik ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ కేసీఆర్ ప్రచారాన్ని నలభై ఎనిమిది గంటలు నిషేధించినట్టుగా ఇక్కడ ఈసీ తెలియజేసింది. ఈసీ అధికారి దానికి సంబంధించిన పత్రాలు కేసీఆర్కు అందించడం జరిగింది. ఈ విధంగా ఎలాంటి మీడియా సమావేశం, ఎలక్ట్రానిక్ మీడియా ఎలాంటి సమావేశాలు నిర్వహించకుండా కేసీఆర్పై నిషేధం విధించింది. తీన్మార్ పది జిల్లాలకు రెడ్ అలర్ట్, భారీగా పెరుగుతున్న ఎండలు. ఇక్కడ తీన్మార్ వార్తలు ఇక్కడ ఈ విధంగా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.